సైడ్ నుంచి చూస్తున్నారా, బస్ అయితే ఈ విధంగా అవుతుంది. సో నేను ఏపీ టూరిజం నుంచి ఈ బస్ అయితే చూడలేదు ఇప్పటివరకు. ఫ్యామిలీతో వెళ్తున్నా అండ్ that first time అయితే ట్రావెల్ చేయబోతున్నా. సో అందు గురించి అని చెప్పేసి, సో మళ్ళీ మనకి ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పేసి టూర్ ప్యాకేజ్ అయితే తీసుకున్నా. సో ఈ స్టీరింగ్ పైన ఇండియా ఫ్లాగ్ అయితే మాత్రం చూడడానికి చాలా బాగుంది. సో మా డాడీ అయితే ఫస్ట్ టైం వస్తుంది తిరుపతికి. సో మా మమ్మీ అక్కడ కూర్చొని చూడు. ఇక్కడ అయితే మాత్రం కొందరు స్నానాలు అయితే చేస్తున్నారు. అయితే చూస్తున్నారు కదా, సో మొత్తం కంప్లీట్గా ట్రెడిషనల్ లుక్లోకి అయితే మారిపోయినా. Govinda Govinda. All right, what's up los, welcome back to my channel. So currently మనం హైదరాబాద్లో ఉన్నాము. సో మియాపూర్ మెట్రో దగ్గర అయితే ఉన్నా నేను. సో మళ్ళీ ఒక కొత్త బస్ జర్నీ అయితే చేయబోతున్నాను నేను, Hyderabad to Tirupati. So right now time వచ్చేసి 4:40 అవుతుంది అనమాట. అండ్ నా బస్సు బోర్డింగ్ టైం వచ్చేసి 5 o'clock. Tirupati వెళ్ళడానికి వేరియస్ ట్రాన్స్పోర్ట్స్ అవుతున్నాయి అనమాట. సో ఫ్లైట్లో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు అండ్ బస్లో కూడా వెళ్ళొచ్చు. సో నేను వచ్చేసి బస్సులో అయితే చూస్ చేసుకున్నా. సో బస్ ఎందుకు చూస్ చేసుకున్నా అంటే, అండ్ బస్లో తిరుపతి ప్యాకేజ్ అయితే తీసుకున్నా. సో టికెట్ వచ్చేసి bestbus.inలో అయితే బుక్ చేసుకున్నా. సో వీళ్ళు ఏంది అని అంటే మనకు దర్శనము and up and down tickets and దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ మనకు ప్రొవైడ్ చేస్తారు అనమాట. అండ్ మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి ఈ పర్టికులర్ ట్రిప్ అనేది నేను ఇప్పుడు చేయబోతున్నా. బోర్డింగ్ పాయింట్ వచ్చేసి ఇదే అనమాట. Metro pillar number A620 అని ఉంది కదా. సో బస్ అయితే ఇక్కడికి వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి లోకల్ బస్సులు అయితే ఆగుతాయి అండ్ ఇక్కడ వచ్చేసి ట్రావెల్ బస్సెస్ అయితే ఆగుతాయి. ఈ ట్రిప్ వచ్చేసి నేను ఒక్కనే కాదు, మా మమ్మీ, మా డాడీ అండ్ బోండా మొత్తం నలుగురం అయితే ట్రావెల్ చేయబోతున్నాము. ఇంకా ఈ bestbus.inలో సో మీకు flight packages, train package and bus packages అయితే అవైలబుల్ ఉంటాయి. Not only Tirupati, so చాలా రకాల సిటీస్కి అయితే టూర్ ప్లాన్స్ అయితే ఉంటాయి అనమాట. ఫ్యామిలీతో వెళ్తున్నా అండ్ that first time అయితే ట్రావెల్ చేయబోతున్నా. సో అందు గురించి అని చెప్పేసి, సో మళ్ళీ మనకి ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పేసి టూర్ ప్యాకేజ్ అయితే తీసుకున్నా. సో మన బస్ అయితే వచ్చేసింది. సో టైం వచ్చేసి 5:10 అవుతుంది. సో 10 minutes delay అయింది అనమాట. అండ్ సో బస్ చూస్తున్నారు కదా, ఇది గోవా పాసింగ్ బస్ ఉంది, GA 07 T 9991. So ఈ బస్ వచ్చేసి Volvo SBR 9 multi axle bus ఇది. సైడ్ నుంచి చూస్తున్నారా, బస్ అయితే ఈ విధంగా అవుతుంది. సో నేను ఏపీ టూరిజం నుంచి ఈ బస్ అయితే చూడలేదు ఇప్పటివరకు. సో చూద్దాం ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో. సో ఇక్కడైతే చూడండి, comfortable sleeper, always on time, easy of boarding, hassle free darshan అని చెప్పేసి ఉంది. లోపలికి అయితే వచ్చేసినాము. సో స్టార్టింగ్ 2 సీట్లు అయితే మా మమ్మీ డాడీ అయితే ఉన్నారు దీంట్లో. సో మా డాడీ అయితే ఫస్ట్ టైం వస్తుంది తిరుపతికి. సో మా మమ్మీ అక్కడ కూర్చొని చూడు. ఇంకా లగేజ్ అయితే మొత్తం పెట్టేసినాం. ఈరోజు వచ్చేసి మన bus driver Kiran Goud uncle. So morning ఏ టైంకి రీచ్ అవుతాం అంకుల్? 5 వరకు రీచ్ అయిపోతాం అంట. సో ఈ స్టీరింగ్ పైన ఇండియా ఫ్లాగ్ అయితే మాత్రం చూడడానికి చాలా బాగుంది. సో ఇక్కడ మియాపూర్లో అందరు బోర్డ్ అయిపోయారు. సో ఇప్పుడు నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కూకట్పల్లిలో. ఈ బస్సులో కంప్లీట్గా మొత్తం 36 బర్త్స్ అయితే ఉన్నాయి. సో 2+1 అనమాట. సో పైన ఇక్కడ 2 బర్త్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొక బర్త్ అవుతుంది. కరెంట్లీ బస్ అయితే మాత్రం KPHBలో ఉందన్నమాట. సో ఇక్కడ చందన బ్రదర్స్ అయితే కనిపిస్తుంది కదా. సో నెక్స్ట్ బోర్డింగ్ పాయింట్ వచ్చేసి అమీర్పేటలో. సో ఇంకా నాకు టికెట్ ఫేర్ వచ్చేసి 4400 రూపీస్ అయితే పడింది అనమాట పర్ పర్సన్. సో మేము మొత్తం నలుగురం ఉన్నాం కాబట్టి నాకు 17,000 చేంజ్ ఏమైంది, ఎగ్జాక్ట్గా నెంబర్ అయితే గుర్తులేదు. సో నేను టికెట్స్ వచ్చేసి 1 వీక్ బిఫోర్ అయితే బుక్ చేసుకున్నా. సో మీరు తిరుపతి ప్యాకేజ్ ఇట్లా తీసుకోవాలనుకుంటే మాత్రం సో 1 వీక్ బిఫోరే బుక్ చేసుకోండి. ఎందుకంటే మీరు 1-2 డేస్ బిఫోర్ బుక్ చేసుకోవాలన్నా కూడా మీకు ఆప్షన్ అనేది మీకు రాదు కూడా. బుక్ చేసే ముందు మినిమం 7 డేస్ అయితే ముందే బుక్ చేసుకోవాలి. అండ్ సో నేను తీసుకున్న ప్యాకేజ్లో ఏమేమి ప్రొవైడ్ చేస్తారంటే ఫ్రెష్ అప్ అవ్వడానికి రూమ్స్ ఇస్తారు, up and down tickets and దర్శనం టికెట్ అండ్ లడ్డు కూడా ఇస్తారనమాట. అండ్ మార్నింగ్ ఒక బ్రేక్ఫాస్ట్ అయితే ఇస్తారు. సో ఈ ప్యాకేజ్లో. అండ్ ఇదే కాకుండా ఇంకా TSRTCది కూడా ఇంకోటి కూడా ఉంది, కాకపోతే అది స్లీపర్ అయితే కాదు, సెమీ స్లీపర్. సో దాని ప్రైస్ వచ్చేసి 3800 రూపీస్. సో ఒకవేళ మీకు అది ఇంట్రెస్ట్ ఉంటే దానికి వెళ్ళొచ్చు. అండ్ ఒకవేళ మీకు స్లీపర్ ఇంట్రెస్ట్ ఉంటే మీరు దీంట్లోకి రావచ్చు. దీంట్లో ఏంటంటే కొంచెం కొన్ని ఫెసిలిటీస్ యాడ్ ఆన్ ఉంటాయి అంతే. రోజు మనం కవర్ చేయబోయేది 550 కిలోమీటర్స్. సో బస్ రూట్ వచ్చేసి NH 44 మీద నుంచి కర్నూలు, కడప, సో తిరుపతి ఈ రూట్లో అయితే బస్ అయితే వెళ్తుంది అనమాట. ఈవినింగ్ టైం అయ్యి ఉండడం వల్ల ట్రాఫిక్ అయితే చాలా ఘోరంగా ఉంది. బ్యూటిఫుల్ సన్సెట్ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఈ చెట్ల దిక్కు వెళ్ళి సరిగా కనిపిస్తలేదు అసలు. టైం వచ్చేసి 8 అవుతుంది. సో జాగవీస్ కృతింగా రెస్టారెంట్ దగ్గర డిన్నర్కి అయితే ఆపారు. సో మార్నింగ్ 5 నుంచి 5:30 మధ్యలో మనం తిరుపతికి అయితే రీచ్ అయిపోతాము. టైం వచ్చేసి మార్నింగ్ 5:07 అవుతుంది. 5 ఎగ్జాక్ట్గా షార్ప్ 5 o'clock bus అయితే ఇక్కడికి వచ్చేసింది. సో దాల్మియా అని చెప్పేసి ఒక రిసార్ట్ దగ్గర అయితే ఆపిరనమాట. సో ఇక్కడ ఒక 1 అవర్ టైం అయితే ఇచ్చారు మాకు ఫ్రెష్ అప్ అవ్వడానికి. సో తొందరగా ఫ్రెష్ అప్ అయ్యి బయటికి అయితే వచ్చేద్దాం మనం. ఒకటైతే మాత్రం గుర్తుపెట్టుకోండి, సో ఇట్లా మీరు రిసార్ట్ లోపలికి వచ్చిన తర్వాత ఇట్లాంటి ప్రింట్అవుట్ అయితే మాత్రం చూపెట్టాలి. సో టికెట్ది అండ్ ఇంకోటి వచ్చేసి దర్శనంది అనమాట. సో దర్శనంది కూడా ఇక్కడ ఉంది చూడండి. ఇట్లాంటి ప్రింట్అవుట్ చూపిస్తే మీకు రూమ్స్ అనేది అలాట్ చేస్తారు. సో ఈరోజు మన టూర్ గైడ్ వచ్చేసి ఈయన అనమాట. మీ పేరన్నా?
వెంకటేష్ అన్న.
వెంకటేష్. సో అన్ననే మనల్ని పైకి కొండపైకి వెళ్ళి తీసుకెళ్ళి దర్శనం చేయించుకొని మళ్ళీ ఇక్కడ హోటల్ దగ్గరికి అయితే తీసుకొని వస్తాడు. మాకు ఫ్రెష్ అప్ అవ్వడానికి షేరింగ్లో రూమ్ అయితే ఇచ్చారనమాట. సో ఇదే రూమ్, రూమ్ నెంబర్ వచ్చేసి 010019. సో లోపల అందరు డ్రెస్ చేంజ్ చేసుకుంటారు కాబట్టి నేను అందుకే బయటకు వచ్చి బ్లాగ్ చేస్తున్నా. సో ఇది వచ్చేసి లేడీస్కి అండ్ ఇది వచ్చేసి జెంట్స్కి. Good morning guys. So right now time వచ్చేసి 6:06 అవుతుంది. సో మనం ఇంకొక 15-20 మినిట్స్లో ఈ రిసార్ట్ దగ్గర నుంచి అయితే మనం బయలుదేరిపోతాం. సో ఒక లోకల్ బస్ అయితే వస్తుంది అనమాట. ఆ బస్ ఎక్కి అయితే మనం బయలుదేరాలి. సో నా లుక్ అయితే చూస్తున్నారు కదా, సో మొత్తం కంప్లీట్గా ట్రెడిషనల్ లుక్లోకి అయితే మారిపోయినా. సో ఆల్మోస్ట్ ఒక 4 ఇయర్స్ బ్యాక్ నేను తిరుపతికి వచ్చినప్పుడు ఈ కైండ్ ఆఫ్ కాస్ట్యూమ్ వేసుకున్నా. అండ్ మళ్ళీ ఇప్పుడు ఈ కాస్ట్యూమ్ వేసుకున్నా, వైట్ షర్టు, కండువా, తర్వాత లుంగి. సో లుంగి కట్టుకోవడం నాకు కొంచెం ఇబ్బంది ఉంది, జారిపోతా ఉంది అప్పటి నుంచి. ఇంకెట్లనో అట్లా కట్టినా ఇంకా అడ్జస్ట్ చేసుకొని ట్రెడిషనల్ బాయ్ నేను ఇప్పుడు.
ఈ లోకల్ బస్సులో మేము పైన కొండపైకి అయితే వెళ్ళబోతున్నాము. సో అందరూ అయితే ఎక్కేస్తున్నారు లోపలికి. ఇంకా లాస్ట్ నేనే ఉన్నా, నేను కూడా ఎక్కేస్తే ఒక పని అయిపోతుంది. సో నాకు బస్ లోపలికి ఎక్కే ముందు ఒక ఐడి కార్డ్ లాంటిది ఇచ్చిర్రు. సో ఇది మెడల్ వేసుకొని పోవాలి మనం. నిన్న నైట్ ఇక్కడ వర్షం పడ్డది. సో దానివల్ల ఇప్పుడు వెదర్ అయితే కొంచెం కూల్గా ఉంది. లేకపోతే మాత్రం వేడికి చచ్చిపోయేటోళ్ళము. తిరుపతిలో చాలా అంటే చాలా వేడిగా ఉంది. సో ఇప్పుడైతే కొండపైకి మేము ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్లో వెళ్తాము. సప్తగిరి చెక్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాం మేము. సో ఇక్కడైతే మన బ్యాగ్లు కానీ లేకపోతే ఇంకా చెకింగ్ ఇట్లా జరుగుతుంది అనమాట. సో ఈ టోల్ గేట్ నుంచి దాటిన తర్వాత ఇంకా మన కొండపైకి వెళ్ళే ప్రయాణం అనేది స్టార్ట్ అయిపోతుంది. సో అక్కడ లేడీస్ వెళ్ళాలి, ఇక్కడ జెంట్స్ వెళ్ళాలి. నువ్వు అట్లా వచ్చేసి నేను ఇట్లా వస్తా. సో ఇక్కడ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే రాసినాయి చూడండి. సో ఇవన్నీ ఏం క్యారీ చేయొద్దు మీరైతే. సో చెకింగ్ అయితే అయిపోయింది, బస్ అయితే ఎక్కేస్తున్నాం మేము. సో మా డాడీ కూడా చూడండి మొత్తం వైట్ అండ్ వైట్లో ఉన్నాడు. సో మెడల్ ఐడి కార్డు కూడా వేసుకున్నాడు చూడండి మా డాడీ. సో ఈ ఐడి కార్డు ఇచ్చారు కదా. సో మా మమ్మీ, ఇగో మా డాడీ, మా మమ్మీ కూడా ఐడి కార్డు వేసుకొని చూడు. బాబా బాబా లొకేషన్ ఏమన్నా ఉంది అసలు, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది. తిరుపతిలో టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఇదే టోల్ గేట్. సో ఈ టోల్ గేట్ క్రాస్ చేసుకొని లోపలికి అయితే వెళ్తున్నాం. పైకి కొండపైకి అయితే వచ్చేసినాం మేము. సో తల నీలాలు ఇచ్చేవాళ్ళు. సో ఇక్కడ దిగేసి వెళ్ళిపోతున్నారు అనమాట. సో గుండు చేసుకోవడానికి బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి ఏపీ టీటీడీసీ శ్రీనివాసం రెస్టారెంట్ లోపలికి అయితే వెళ్ళి ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకుందాం. ఈ రోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ, పొంగల్, వడ అండ్ చట్నీ. సో మీరు ఇట్లా బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలంటే సో ఇట్లా మెడలో ఒక ఐడి కార్డ్ ఇస్తారు మనకి. సో ఆ ఐడి కార్డ్ వేసుకొని ఈ లైన్లో అయితే నిలబడాలి. సో ఇది ఓన్లీ టూర్ ప్యాకేజ్ ఉన్న వాళ్ళకే బ్రేక్ఫాస్ట్ అనేది సర్వ్ చేస్తారు ఈ లైన్లో. సో ఇక్కడ నుంచి మేము టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. సో టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే సో మీరు ఆధార్ కార్డ్ అనేది క్యారీ చేయాలి. ఫోన్లు ఇంకా వాలెట్ అట్లాంటివి మొత్తం మా గైడ్కి అయితే ఇచ్చేసాం అనమాట జస్ట్ ఇందాకే. సో అవైతే వాళ్ళు లాకర్లో అయితే పెట్టేస్తారు. నేనైతే మాత్రం ఈ ఫోన్ వచ్చేసి లైన్ ఎండింగ్లో అయితే ఇస్తా. సో అక్కడ వరకు అయితే మనం బ్లాక్ చేయాలి కదా, సో అందు గురించి అని చెప్పేసి నేను గైడ్కి రిక్వెస్ట్ చేసిన. బై వాక్లో మేము బ్రేక్ఫాస్ట్ చేసిన రెస్టారెంట్ దగ్గర నుంచి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ప్రాబబ్లీ ఒక 2.5 అవర్స్ నుంచి 3 అవర్స్ అయితే పడుతుంది అంట అని, ఆ 3 అవర్స్ లోపే అయిపోతుంది అని చెప్పేసి మా గైడ్ అయితే చెప్తున్నాడు. సో ఇంకా చూద్దాం ఎట్లయితుందో ఏందో. సో మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఇట్లా టైం కూడా పడుతుంది అని చెప్పేసి చెప్తారు. అడిగి పోయినాక తెలుస్తుంది మనకి, అప్డేట్ చేస్తాం మీకు. సో WQ4 gate లోపల నుంచి అయితే ఎంటర్ అయినా మేము జస్ట్ ఇప్పుడే. క్యూలో నిలబడే ముందు మన గైడ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తుండ అనమాట, టికెట్ ఎట్లా చూపించాలి ఏంది అని చెప్పేసి. క్యూ లైన్ అయితే చూస్తున్నారు కదా, ఇంకా ఇట్లనే ఇదే లైన్ లో అయితే పోవాలి మనము. సో ఇంకా ఈ లైన్ అంతా వచ్చేసి మొత్తం 300 రూపీస్ టికెట్ దర్శనం కోసం అనమాట. సో ఇంకా నేనైతే మాత్రం నా ఫోన్ అయితే డిపాజిట్ అయితే చేస్తున్నా ఇక్కడ గైడ్ దగ్గర అయితే. సో మనం లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా మిగతా విషయాలు మాట్లాడుకుందాం. నేనైతే బయటికి అయితే వచ్చేసిన. సో రైట్ నో టైం వచ్చేసి 1:17 అవుతుంది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 3 అవర్స్ అయితే ఈజీగా పట్టింది మాకు. సో మేము స్టార్టింగ్ లైన్ దగ్గర ఎక్కువసేపు పట్టింది. సో లైన్ దాటిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాము. సో దర్శనం అయితే మాకు వీళ్ళు చెప్పిన టైంలోనే అయిపోయింది. ఒక 3 అవర్స్ అన్నారు, 3 అవర్స్లోనే అయిపోయింది. సో ఇంకా మేము లడ్డు తీసుకొని బయటకైతే పడ్డాం అనమాట. సో నేను ఇంకా లోపలికి అయితే వచ్చి మీకు ఇదంతా చూపిస్తామని చెప్పేసి ఫోన్ తీసుకొని లోపలికి వచ్చిన. ఇంకా కొలను అయితే చూస్తున్నారు కదా, ఇగో చూడడానికి ఎంత బాగుందో చూడండి. అండ్ వాటర్ కలర్ కూడా చూడండి, చాలా క్లీన్గా నీట్గా అండ్ చాలా మంచిగా ఉంది. ఇంకో ఇక్కడ అయితే మాత్రం కొందరు స్నానాలు అయితే చేస్తున్నారు, బాగుంది. గోవిందా గోవిందా. సో దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి. టెంపుల్ వ్యూ అయితే చూడండి, చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. సో నేను ఆల్మోస్ట్ ఒక 10 నిమిషాలు ఇక్కడనే టైం స్పెండ్ చేసిన. టెంపుల్ ముందు అయితే చూడండి, చాలా మంది అయితే మాత్రము అగరబత్తులు అయితే ముట్టిస్తా ఉన్నారు. లడ్డు కౌంటర్కి అయితే మాత్రం ఇటువైపు నుంచి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ లైన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ లైన్ లో అయితే వెళ్ళాలి. సో మేము లడ్లు అయితే తీసుకున్నాము, దగ్గర దగ్గర ఒక 22 లడ్లు అయితే తీసుకున్నాము. నేను యాక్చువల్గా నిన్న చెప్పడం మర్చిపోయినా, మన ప్యాకేజ్లో లంచ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేసారు అనమాట మనకి. సో లంచ్ వచ్చేసి వైట్ రైస్, టొమాటో రైస్, ఇంకా ఆలు సబ్జీ, క్యాబేజ్, పాపడ్, పాలక్ ఇదైతే ప్రొవైడ్ చేసారు అనమాట. లంచ్ చేసుకొని వచ్చి బస్సులో అయితే కూర్చున్నాం అనమాట. సో ఇప్పుడైతే మమ్మల్ని కిందికి అయితే తీసుకెళ్తున్నారు. సో ఎక్కడైతే మమ్మల్ని రిసార్ట్ దగ్గర పికప్ చేసుకున్నారో సో అక్కడైతే డ్రాప్ చేస్తారు ఇప్పుడు మమ్మల్ని. ప్రాబ్లీ ఒక 30 నుంచి 40 మినిట్స్ మధ్యలో వెళ్ళిపోతాం. హోటల్కి అయితే వచ్చేసిన, హోటల్కి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయినా అండ్ డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నా నేను. సో ఇక్కడ నుంచి మేము పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో యాక్చువల్లీ మేము వచ్చిన లోకల్ బస్సులో కాదు. సో నిన్న మేము వచ్చినాం కదా AP tourism bus, Volvo bus. So ఆ బస్సులోనే మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. తిరుచానూర్ అక్కడ ఉందంట. సో ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్ మా రిసార్ట్ హోటల్ ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్ ఉంది. అందరూ ప్యాసింజర్స్ అయితే ఎక్కుతా ఉన్నారు. సో నేను కూడా ఎక్కేసిన. పద్మావతి అమ్మవారి టెంపుల్ దర్శనం అయితే చేసుకొని నేనైతే ఇంకా మా బస్ దగ్గరికి అయితే వచ్చేసిన. సో ఆబ్వియస్లీ టెంపుల్ లోపలికి ఫోన్స్ అవన్నీ అలౌ చేయరు కాబట్టి సో ఇంకా నేను ఫోన్ బస్సులోనే పెట్టేసి వెళ్ళిన అనమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో ఈ పద్మావతి అమ్మవారి టెంపుల్ వచ్చేసి ఇండియాలో రెండే రెండు ఉన్నాయన్నమాట పెద్దవి. ఒకటి వచ్చేసి మహారాష్ట్రలో ఉంది, ఇంకోటి వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉందన్నమాట. సో జస్ట్ ఇన్ కేస్ ఒకవేళ మీరు ఇట్లా తిరుపతి ప్లాన్ చేసుకుంటే మీ ఐటినరీలో ఇది కూడా యాడ్ చేసుకోండి. సో ఇంకా మన బస్ అయితే రెడీగా ఉందన్నమాట మన హైదరాబాద్ పోవడానికి. సో ఇంకా బస్ అయితే ఎక్కేద్దాం, ఇక్కడ నుంచి ఇంకా మన జర్నీ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇక రైట్ now time వచ్చేసి 5:30 అవుతుంది.
కొంచెం అట్లా రిలాక్స్ అవుతున్నాం. మార్నింగ్ 6 o'clock నుంచి ఇంక మొత్తం తిరుగుతూనే ఉన్నాము. సో ఇంకా ఇప్పుడు కొంచెం రెస్ట్ టైం అనేది దొరికింది. అండ్ సో ఇంకొక 10 minutesలో బస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. జస్ట్ ఒక ప్యాసింజర్ రాలేరంట, సో వాళ్ళ గురించి అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మార్నింగ్ 6 o'clockకి మనల్ని మియాపూర్లో డ్రాప్ చేస్తారు. సో ఇదంతా మొత్తం రిటర్న్ జర్నీ కాబట్టి నేను మోస్ట్ ప్రాబబ్లీ ఇంకా నేనేం వ్లాగ్ చేయలేను, ఎందుకంటే అంతా మన వచ్చిన రూటే ఇదంతా. సో ఈ అంతా చూపిస్తే వ్లాగ్ చాలా పెద్ద అయిపోతుంది. ఇంకా ఈ వీడియో కూడా నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తాను. I will see in the next video. And then take care, bye, one life.